ఏలూరు శాంతినగర్లోని డాక్టర్ కేకేఆర్స్ గౌతమ్ English medium high school విద్యార్థులు 10వ తరగతి ఫలితాల్లో సత్తా చాటారు. ఐఐటి అయినా, ఒలింపియాడ్ అయినా, ఎస్ఎస్సి అయినా ఫలితాల్లో తమకు తామే సాటని నిరూపించుకున్నారు. 10వ తరగతి ఫలితాల్లో 591 మార్కులు సాధించి ఏలూరు నగరానికే తమ స్కూల్ విద్యార్థులు వన్నె తెచ్చారని కేకేఆర్స్ విద్యాసంస్థల అధినేత doctor K Koteswararao, director K Avinash తెలిపారు. 10వ తరగతి ఫలితాల్లో ఐదుగురు విద్యార్థులు 590 మార్కులు, 20 మంది విద్యార్థులు 580, 58 మంది విద్యార్థులు 550 మార్కులు సాధించి అత్యుత్తమ ప్రతిభ కనబరిచారని తెలిపారు. ప్రతి నలుగురిలో ముగ్గురు విద్యార్థులు 500 మార్కులు పైగా సాధించినట్లు తెలిపారు. 10th ఫలితాల్లో అత్యుత్తమ మార్కులతో ఉత్తీర్ణత సాధించిన విద్యార్థులను పాఠశాల principal K Ramesh, campus incharge D Kiran Chowdary, అధ్యాపకులు అభినందించారు.
Good evening, everyone. My name is Joshika Priya. I'm a proud student of Dr. KKR's Gautam School. In 10th class SSC board exams, I scored 595 marks out of 600. This was very great achievement. I got these marks only because of my teachers and my parents. My sincere thanks to school for giving me better future in my life. Thank you.
Advita. I'm also a proud student of KKR Gautam School. I scored 591 out of 600 in this public exams. I am very thankful to my teachers and my parents who helped me and supported me in all my difficult times and helped me to achieve this great marks.
KKR Gautam school వారికి ఒక మంచి రిజల్ట్, అంటే టౌన్లోనే ఒక అద్భుతమైనటువంటి రిజల్ట్ సాధించినందుకు ముందుగా ఈ స్టాఫ్ అందరికీ కూడా మా తరపున, మా పేరెంట్స్ తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామండి. ఎస్పెషల్లీ మరి నాకు చాలా ఆనందకరమైనటువంటి రోజు ఈరోజు. మరి మా పాప ఈ స్కూల్కి ఫస్ట్ రావడం, జోషికా ప్రియ, అదేవిధంగా టౌన్కి కూడా ఫస్ట్ రావడం చాలా ఆనందంగా ఉంది. కాబట్టి మరి స్టాఫ్కి మరియు మా పాపకి, మా పాపతోటి పిల్లలందరికీ కూడాను 590 అబోవ్ చాలా ఎక్కువ మంది సాధించినందుకు, మరి నగరానికే పేరు తెచ్చినందుకు కేకేఆర్ స్టాఫ్ అందరికీ కూడాను పేరు పేరున కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
Good evening to all. మా పాప గీతా ప్రవళిక 591 మార్కులు సాధించి ఈ కేకేఆర్ గౌతమ్ స్కూల్కి మరియు తల్లిదండ్రులుగా మాకు మంచి పేరు నిలబెట్టింది. మాకు నిన్నటి నుంచి కూడా చాలా ఆనందంగా ఉంది. మొదట్లోనే 10th class అనగానే, డాడీ మాకు స్కూల్ ఫ్లెక్స్లో నా ఫోటో ఉంటుంది డాడీ అని అంత గర్వంగా చెప్పింది. ఆ మాటని చక్కగా నిలబెట్టింది. జాబ్ లైఫ్ కానివ్వండి, ఎవ్రీథింగ్ మీరు సాధించే దాంట్లో ప్రతి దానిలో కూడా మీ ఆశయాలన్నీ కూడా సిద్ధించాలని ఆ భగవంతుని కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన తల్లిదండ్రులకి మరియు ఉపాధ్యాయులకి మరియు ఈ స్టాఫ్కి, ముఖ్యంగా మీ స్టాఫ్ అందరికీ కూడా చాలా చాలా Thanks అండి. Thank you.
So మా విద్యార్థిని విద్యార్థులకు, తల్లిదండ్రులకు, ప్రేక్షక మహాశయులందరికీ good evening to one and all. నేను రమేష్ అండి, డాక్టర్ కేకేఆర్ గౌతమ్ స్కూల్ ప్రిన్సిపాల్ మాట్లాడుతున్నా. ఈరోజు ప్రకటించిన ఎస్ఎస్సి మార్చి 2024 ఫలితాల్లో మా కేకేఆర్ గౌతమ్ ఏలూరు స్కూల్ విద్యార్థులు 595 మార్కులతో ఏలూరు టౌన్ ఫస్ట్, ఏలూరు టౌన్లో ప్రప్రథమంగా 595 మార్కులతో నిలిచారని చెప్పడానికి సంతోషిస్తున్నామండి. ఏలూరు పట్టణంలోనే 595 దాటిన విద్యార్థుల్లో హైయెస్ట్ నెంబర్ ఆఫ్ స్టూడెంట్స్ మా కేకేఆర్ గౌతమ్ స్కూల్ స్టూడెంట్స్ వచ్చారని తెలియజేస్తున్నామండి. అలాగే 580 పైన 10 మంది, 560 పైన 26 మంది స్టూడెంట్స్ మార్క్స్ తెచ్చుకోవడం జరిగిందండి. సో ఈ విజయానికి కారకులైన తల్లిదండ్రులకు, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు అందరికీ మా కేకేఆర్ గౌతమ్ స్కూల్ మేనేజ్మెంట్ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నామండి. సో ఈ విద్యార్థులందరికీ డాక్టర్ కేకేఆర్ గౌతమ్ స్కూల్ చైర్మన్ కేకేఆర్ గారు, అలాగే డైరెక్టర్ అవినాష్ గారు అభినందనలు తెలియజేశారండి. Thank you one and all.